పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మహిళా దొంగలు పట్టపగలే ఓ జ్యువెలరీ షాపు నుంచి 30 తులాల వెండిని చాకచక్యంగా అపహరించిన మహిళా దొంగలు. పూర్తి వివరాలకు వెళ్తే బాధితుడు కట్ట శ్రీనివాస్ తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పైడ బజార్లో గల సింధు జ్యువెలరీలో ఆదివారం రోజున మిట్ట మధ్యాహ్నం ముగ్గురు మహిళలు వచ్చారని పేర్కొన్నారు. షాపులోకి వచ్చిన మహిళలు పట్టగొలుసులు కావాలని సదరు కట్ట శ్రీనివాస్కు తెలపడంతో లోపల ఉన్న పట్టగొలుసుల బ్యాగును తీసి వారికి ఇవ్వగా మెల్లమెల్లగా సుమారు 3 నుంచి 4 సెట్లను మహిళా దొంగలు చాకచక్యంగా అపహరించారు. కానీ తెల్లవారి సోమవారం రోజున పట్టగొలుసుల వెయిట్ చూసేసరికి బరువులో తూకం తక్కువ రావడంతో అనుమానం వచ్చిన కట్ట శ్రీనివాస్ సోమవారం రోజున సీసీ ఫుటేజ్ని పరిశీలించగా సదరు కొనుగోలు కోసం వచ్చిన మహిళలే ఈ దొంగతనానికి పాల్పడ్డట్టుగా సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించి పెద్దపల్లి పోలీసులను ఆశ్రయించారు కట్ట శ్రీనివాస్. బంగారం వెండిని మహిళలే ఇష్టపడతారని, కానీ మహిళలు ఇష్టమైన డిజైన్లను తీసుకువచ్చి పెట్టగా మహిళలే దొంగలైతే తమ బిజినెస్ ఎలా నడిచేదంటూ ఆ వ్యాపారి వాపోతున్న పరిస్థితి నెలకొంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో సదరు బాధితుడు ఫిర్యాదు చేయగా పోలీసులు మహిళా దొంగలను పట్టుకునే వేటలో పడిపోయారు. ఇప్పటికే పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మహిళా దొంగల కదలికలను పూర్తిగా గుర్తించే పనిలో పడ్డారు. పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద ఓ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసి బస్టాండ్ వద్ద ఆటో ఎక్కుతుండగా ఉన్న సీసీ ఫుటేజు పూర్తిగా రికార్డ్ అయినట్లు సమాచారం తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ పోలీసులు చాకచక్యంగా మరో 1-2 రోజుల్లో మహిళా దొంగల్ని పట్టుకునే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇలా మహిళలే దొంగతనానికి పాల్పడితే తమ బిజినెస్ మాత్రం అంధకారంలోకి పోతుందంటూ సదరు వ్యాపారి కట్ట శ్రీనివాస్ పేర్కొంటున్నారు.
నా పేరు కట్ట శ్రీనివాసు. నా సింధు juwellary peddapalli పైట బజార్లో ఉంటాను. ముగ్గురు ఆడవాళ్ళు వచ్చి పట్టగొలుసులు చూపించమంటే ఒక కట్ట ఇచ్చేసి వాళ్ళకు ఈ వేరే దిక్కు నేను మాట్లాడితే ఇటు మాట్లాడతా అంటే ఆ 3 జతలు తీసారు. 30 తులాలు 3 జతలు తీసారు. ఇక వెనక సీర వాళ్ళు పోయినాక జోక్కుంటే 3 జతలు తక్కువ ఉన్నాయి. ఆ వెంటనే పోయి పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేసినాం. సీసీ ఫుటేజ్ చూసి కంప్లైంట్ చేసిన వాళ్ళే పోలీసు వాళ్ళు ఇప్పుడు చూస్తాను, చెక్ చేస్తారు.
చెప్పండి.
కొత్త మోడల్ తెప్పించాము ఆ లేడీస్ కోసము, లేడీసు ఇష్టపడతారని తెప్పిస్తే ఇట్లా దొంగతనాలు చేస్తే మేము మా బతుకులు ఏం కావాలి? అలా వచ్చేటి 100 200 రూపాయలకు 30,000 రూపాయలు ఒక్కరోజు ఎత్తుకపోతే మేము ఎట్లా బతకాలి? మా పరిస్థితి ఏంది?
గురించి.
సీసీ ఫుటేజ్ చూసినాక అది చెక్ చేసినాకనే కంప్లైంట్ చేసినాం.